కాకుండా పక్కకే శ్రీ మార్కండేయ స్వామివారు అతిథి సన్నిధానంలో జరుగుతున్నందుకు వాళ్ళు నిజంగా చాలా కుటుంబాలు ఏర్పరచడం జరిగింది. కాబట్టి వారు ఇంకా ముందు కూడా నిర్వహించాలని ఒక్కసారి మనం అందరం మనస్ఫూర్తిగా గట్టిగా చప్పట్లు కొడదాం. మనము ఏ విధంగానైనా సంపాదించుకోవచ్చండి, కానీ ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఒక రెండు కుటుంబాలను ఒకటి చేయడం చాలా గొప్ప విషయం. అలాంటి కార్యక్రమాన్ని శ్రీ బొమ్మగంటి తిరుపతయ్య నిర్వహిస్తున్నారు. వారి కార్యక్రమాన్ని ఎన్నో నిర్వహించాలని కోరుతూ నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథులను వేదికపైకి పిలవడం జరుగుతుంది. దయచేసి వారు పేరు పిలిచినప్పుడు పైకి రావాల్సిందిగా వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. శ్రీ గుండుక ప్రసాద్ గారు, అధ్యక్షులు, పద్మశాలి కులోన్నతి సంక్షేమ సంఘం కోరుట్ల గారు దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరికి తిరుపతయ్య గారు బ్యాచ్ మరియు శాలువతో సన్మానించి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. రుద్ర శ్రీనివాస్ గారు, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు, ప్లీజ్ కమాన్. రాజశేఖర్ గారు, మాజీ కౌన్సిలర్, దయచేసి మీరు పేర్లు పిలిచినప్పుడు సహృదయంగా ఆహ్వానిస్తున్నాం, వేదికపైకి రండి. ఆడెపు మధు గారు, ఆడెపు మధు గారు, గడ్డం మధు గారు, జిల్లా ధనంజయ్ గారు, ఎక్కలదేవ్ గంగాధర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కాకా.
మూల హనుమాన్లు గారు, మచ్చ కవిత గారు, పట్టణ పద్మశాలి మహిళా విభాగం. జిల్లా దీపారాణి గారు, పట్టణ పద్మశాలి మహిళా విభాగం వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Please come on. మహిళలకు తిరుపతయ్య గారి సతీమణి ఆహ్వానించడం జరుగుతుంది.
ఇది చూడమ్మా.
మచ్చ కవిత గారికి మరియు జిల్లా దీపారాణి గారికి. మనం కూడా మధ్య మధ్య అప్పట్లో చప్పట్లు. పద్మశాలి సంఘం అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
జై మార్కండేయ, జై పద్మశాలి.
సార్, మీరనే మీరనే ఇస్తారు. యానికి అందరూ మనస్ఫూర్తిగా బోలో మార్కండేయ భగవానునికి. తర్వాత
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని మన ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ నారభట్ల శ్రీధర్ శర్మ గారు నిర్వహిస్తున్నారు. అతిథులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా అర్థిస్తున్నా.
జ్యోతి ప్రజ్వలన తర్వాత భానుమతి గారి
దీపం దిశో దిశా. ఓం జ్యోతిష్పతిం సాధయామి, దీప్యమానాంతో సాధయామి, రోచమానాంతో సాధయామి, భూభూషిం సాధయామి. దీపజ్వాల్యాదో దీపస్య దిశో దిశా దీపజ్వాల్యాः దీపమింద్రాక్షుష్కృత్యస్య దీపరూపబ్రహ్మణే నమః. విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. దీపదేవతాభ్యో నమః. యమాస్యా కులదేవతా మార్కండేయ స్వామి.
దయచేసి పెద్దలు తమ తమ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. నారియఫల నారియఫలం కొట్టడం జరుగుతుంది.
అధ్యక్షుల వారు తర్వాత మాత్రమే మాట్లాడవలసిందిగా సూచన చేస్తున్నాం. దయచేసి అందరూ గమనించాలి.
The daring, dashing, dynamic person Padmashali సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీ రుద్ర శ్రీనివాస్ గారు తమ యొక్క తొలి పలుకులు అందజేయవలసిందిగా కార్యక్రమాన్ని ఉద్దేశించి అందజేయవలసిందిగా కోరుతున్నాం.
జై మార్కండేయ. మన సంతోష్ మాత మ్యారేజ్ బ్యూరో నిజామాబాద్ గారు ఈరోజు మన బొమ్మకంటి తిరుపతి గారు నిర్వహించినారు కాబట్టి దానికి మన కుల బాంధవులందరూ చాలా సంతోషంగా వచ్చినారు కాబట్టి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you sir.
వేదిక సంఘ పెద్దలు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేడు మనం నిర్వహించుకున్నటువంటి కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం. ముందుగా తిరుపతి గారి గురించి నేను రెండు నిమిషాలు వారి వారి గురించి చెప్తాను. ఒక నిమిషం. వారు తిరుపతి గారు ఒకసారి కూర్చోండి. బొమ్మగంటి తిరుపతి గారు నిర్వాహకులు అక్కడ ఉన్నారు, పెద్ద మనిషి తిరుపతి గారు. సరే, వారు నివాసము ఓకే. వారిని వారు గత ముప్పై మూడు సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమంలో నిమగ్నమై మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారు ఇప్పటికీ వారు యాభైవ సమావేశం ఇది కోరుట్లలో నిర్వహిస్తున్నటువంటి సమావేశము వధువరుల పరి పరి పరిచయ వేదిక యాభైవది. దీన్ని మనము గోల్డెన్ సమావేశం అనుకోవచ్చు. చాలా ధన్యులం మనము ఇక్కడ వచ్చినటువంటి పిల్లలంతా కూడా. వారు సొంత వ్యాపారం ఉండగా వ్యాపారాన్ని చూసుకుంటూ ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి తిరుపతి గారికి మా పద్మశాలి సేవా సంఘం రాయికల్ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈనాడు వాళ్ళు నిర్వహించే తొమ్మిది మంది ఆడపిల్లలు ఉన్నారు. ఒక శాతం తగ్గింది. తగ్గడం వల్ల ఈ యొక్క దుర్భరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కొంతకాలం వరకు ఉంటుంది, ఆ తర్వాత పరిస్థితి ఈక్వల్ అవుతుంది. గతంలో మా పెద్దలు చెప్పారు, ఒకప్పుడు ముప్పై సంవత్సరాల కింద చూస్తే మగవాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉండేది, ఆడవాళ్ళ సంఖ్య ఎక్కువ ఉండేది. మా పెళ్ళి కంటే ముందు నేను ప్రత్యక్షంగా మాకు చూసి తెలుసు. అప్పుడు ఎక్కడైనా మగపిల్ల అటువంటి అయితే ఉరికొరికి పోయి ఆ పిల్లగాడికి ఇచ్చేటువంటి సంబంధాలు ఉండే. ఇప్పుడు అలాంటి సంబంధాలు కాకుండా ఇప్పుడు వేరేగా మారింది. దానికి ఎడ్యుకేషన్ అదర్ అదర్ సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఉన్నాయి.
వక్తలు కూడా చాలామంది మాట్లాడి ఉన్నది.
తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ కార్యక్రమ నిర్వహణకు వచ్చినటువంటి తిరుపతయ్య గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వారికి నిజంగా ఇది ఒక చక్కని అవకాశమని నేను భావిస్తూ వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఒకనాడు నాటి కాలంలో ఈ ప్రచార మాధ్యమాలు లేనప్పుడు ఎక్కడన్నా ఒకళ్ళ ఇంటికాడ పండుగ అయితే ఆ పండుగ దగ్గర సం దగ్గరి బంధువులందరినీ పిలిచేవారు. ఆ పిలిస్తే వచ్చినటువంటి సందర్భంలో చెప్పుకునేవారు, మా ఇంట్లో అబ్బాయి ఉన్నాడు లేదా మా ఇంట్లో అమ్మాయి ఉన్నది పెళ్ళికి, మరి ఎక్కడన్నా అబ్బాయి ఉంటే చూడుండ్రి, ఎక్కడన్నా అమ్మాయి ఉంటే చూడుండ్రి అని అనేవారు. కానీ ఇప్పుడు ఊళ్ళు పెరిగినాయి, సమాజం పెరిగింది, జనాభా పెరిగింది. ఇప్పటి పరిస్థితులలో అది సాధ్యము కాదు. మరి సాధ్యము కాని సందర్భంలో ఇటువంటి వధూవరుల పరిచయ వేదిక ఏర్పాటు చేసినట్లయితే ఆ ఒక్క చోటికి వాళ్ళు వస్తారు, వచ్చి తగిన సంబంధాలను వెతుక్కునేటువంటి చూసుకునేటువంటి అవకాశము ఈ వధూవరుల పరిచయ వేదిక ద్వారా ఏర్పడుతుంది. ఇది చాలా ఉత్తమమైన కార్యక్రమం అని నేను భావిస్తూ, మరి ఇప్పటికీ ఇక్కడి కోరుట్ల పద్మశాలి కులోన్నతి సంఘ ఆధ్వర్యంలో ఇది యాభై ఒక్కటవదట. నిజంగా కూడా చాలా గొప్ప కార్యక్రమము. వీరిని ఆదర్శంగా తీసుకుని మిగతా చోట్ల పద్మశాలి సంఘ సంఘంలో వారు ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఇంకా అందరికీ అందుబాటులో ఉంటుందని నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all. జై మార్కండేయ.
నా పేరు బొమ్మకంటి తిరుపతి. శ్రీ సంతోష్ మాత మ్యారేజ్ హిల్స్ మరి ఆఫీస్ ఉన్నది నిజామాబాద్లో, నలంద హై స్కూల్ నాలుగో ఫ్లోర్లో నిజామాబాద్లో ఉన్నది. ఒకరోజు మా ప్రసాద్ గారు అధ్యక్షులైన పద్మశాలి సంఘం కోరుట్ల అధ్యక్షులు ఒక విషయం చెప్పగానే మాకు ఎంతో సహకారం చేసి మీరు తప్పనిసరిగా ఈ పరిచయ వేదికకు నిర్వహించండి నిర్వహించుండ్రి అని చెప్పి ఈ అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి రవీందర్ గారు, కోశాధికారి మరియు కార్యవర్గ సభ్యులు కూడా అందరి ముందట మాకు నిర్వహించిన సలహాలు ఇచ్చి ఈ ఊళ్ళు మొత్తం అంటే ప్రతి ఈ మండలం, ఈ కోరుట్ల మండలం, మెట్పల్లి మండలం, జగిత్యాల మండలం జిల్లాకు చెందిన కరీంనగర్ కూడా అన్ని జిల్లాల్లో కారు తీసుకొని పోయి కూడా మేము అంతా అడ్వర్టైజ్మెంట్ చేసినాం. వారు వీరు కూడా మాకు కోరుట్ల నుంచి పద్మశాలి సంఘం నుంచి కూడా మాకు ఎంతో సాయం చేసినారు. మేము ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ పరిచయ వేదికలు చేసినాం. ఇప్పటికీ మేము ఒక వెయ్యి తొంభై ఎనిమిది పెళ్లి చేసినాం, అన్ని జిల్లాల్లో చేసినాం. ఈ పరిచయ వేదిక కూడా ఆదిలాబాదు, మంచిర్యాల, కరీంనగర్, సిరిసిల్ల, నిజామాబాదు, మన మిట్పల్లి, మన మళ్ళా ఇంకోటి ఇది నిర్మలు, ఇట్లా మన సిద్దిపేట, ఇవన్నీ అన్ని జిల్లాలో కూడా మేము పరిచయ వేదికగా విధించినాము. అందరూ పద్మశాలి సంఘం వాళ్ళు కూడా మాకు ఎంతో సహకరించినారు. వాళ్ళకు సహకరించిన వారికి కూడా మా కృతజ్ఞతలు. మరియు ఎక్కువ మాట్లాడరాదు కానీ నాకు జంటలు కలపస్తుంది కానీ నాకు ఎక్కువ మాట్లాడరాదు దయచేసి. ఎందుకంటే ఒక వెయ్యి తొంభై ఎనిమిది పెళ్ళిళ్ళు చేస్తున్నా కూడా ఒక్క పెళ్లి కాడ మేము ఎన్నో అమ్మాయిలను అబ్బాయిలను చూపించగలుగుతాం కానీ జంట కలుపుడు కూడా చాలా కష్టమవుతుంది మాకు. కొన్ని కట్నాల కాడ, కొన్ని నిబంధనల కాడ మాకు దూరమైన సమయంలో కూడా మేము ఎన్నో కారణాలు కూడా మాట్లాడవలసి వస్తుంది. అమ్మాయి తరపునే కానీ అబ్బాయి తరపున కానీ ఎన్నో మాట్లాడి వాళ్ళ సాటుకు వీళ్ళకు, వీళ్ళ సాటుకు వాళ్ళకు మాట్లాడి ఈ సంబంధాన్ని జంట కలిపే విధానము మేము ఏర్పాటు చేస్తాం. ఇప్పటికీ వెయ్యి ఒక తొంభై వెయ్యి తొంభై ఎనిమిది పెళ్లి చేసినాం కాబట్టి మాకు అన్ని ఫంక్షనాల్లో కూడా అన్ని పద్మశాలి సంఘాలు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. దయచేసి మీరు కూడా ఇప్పుడు పదిహేను వందలు కట్టి మేము నాలుగు నెలలు మీకు సర్వీస్ గ్యారంటీ చేస్తాం. కానీ ఒక్కరోజు ఏంటంటే మూడో తారీఖు నుంచి అన్నా ఐదో తారీఖు నుంచి కూడా చేయాలి. మీరు మీరు చేయకపోతే నేను చేస్తాను. కానీ సంబంధం ఎట్లా అంటే పెద్దలకు చిన్నోళ్ళు కానీ చిన్నలకు పెద్దలు కాదు. విషయం ఏ పార్టీ తగ్గట్టు ఆ పార్టీకి అమ్మాయిని చూపించే ఏర్పాటు తప్పనిసరి చేస్తాం. దయచేసి మాకు ఇచ్చిన సహకారంతో ఈ పద్మశాలి సంఘానికి ధన్యవాదాలు తెలుపుకుంటాను.
చల్ల ప్రశాంత్ గారు, నల్ల ప్రశాంత్ గారు, సారీ నల్ల ప్రశాంత్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మహేందర్ గారు, రుద్ర విఘ్నేష్ గారు, బ్యాజంగి మనీష్ కుమార్ గారు, కస్తూరి కళాధర్ గారు, గోని ఆకాష్ గారు, కట్నం శివకుమార్ గారు, బాపతి రాజు గారు గౌరవించుకోవడం మనం ఎన్నో ఏళ్ళ నుంచి వస్తున్న సాంప్రదాయం. అంతేకాకుండా తన భవిష్యత్తులో ఎన్నో కార్యాలు చేసి ఈరోజు మన ముందు యాభవ వధువరుల పరిచయ వేదిక చేస్తున్నటువంటి తిరుపతి గారిని మరియు వారి సతీమణి పద్మావతి గారిని సన్మానించవలసిందిగా సన్మానించవలసిందిగా పట్టణ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి మరియు కార్యవర్గ సభ్యులు. ప్రస్తుత రోజుల్లో ఒక్క సంబంధం కుదరడమే చాలా కష్టంగా ఉంది. అలాంటి తన సర్వీస్లో ముప్పై మూడు సంవత్సరాల్లో వెయ్యి చిన్నవాళ్ళ చప్పట్లతో ఆయనకు ఆశీర్వాదంగా మన చప్పట్లే తన మున్ముందుకు భవిష్యత్తుకు ఇంకా చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటున్నాం.
కేయూరాణి న భూషయంతి పురుషం చంద్రో పక్షాన వారు సన్మానించారు. ఇప్పుడు రాయికల్లో పద్మశాలి సంఘ పక్షాన శ్రీ లక్ష్మీనారాయణ వారు వారి అనుచరులతో సన్మానం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
తమ యొక్క భవిష్యత్తు జీవితాన్ని కొనసాగించడం దైవేచ్ఛ. అలాంటి సువర్ణ అవకాశం ఈరోజు మన ముందుంది. కాబట్టి కాబోయే ప్రతి వధువు వరుడు ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అది పట్టుకోండి.
లక్షెట్పేట్ వాస్తవ్యులు వేముల రాజేష్ కుమార్,
నా జయ మార్కండే. నేను ధర్మాబాద్, నాందేడ్ డిస్టిక్, ఆంధ్ర బార్డర్, తెలంగాణ బార్డర్ అయిన లక్ష్యంలో ఉన్నా. ఇక్కడ అందరూ వ్యాసపీఠ అధ్యక్షులకు నా ధన్యవాదాలు. శ్రీ బొమ్మకంటి శ్రీనివాస తిరుపతి సార్కు నా నమస్కారం. జయ మార్కండే. నాకు ముగ్గురు అమ్మాయిలు ఉండే, ఇద్దరు అమ్మాయి పెళ్ళిళ్ళాయి. ఈమె నా థర్డ్ అమ్మాయి. నా అల్లుడు అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్, పూణే కాడ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ప్యాకేజ్ పోయింది అల్లుడు, నా అల్లుడుకు. నాది వ్యవసాయము. మా ప్రాపర్ ధర్మాబాద్, మండల్ ధర్మాబాద్.
Gokala Shivani Gangadhar. My education is M Com complete.
గోకావారి శివాని, తండ్రి గారి పేరు గంగాధర్ గారు, తల్లి పేరు సంగీత. సోదరులు తమ్ముడు ఒకరు ఉన్నారండి. సోదరి మనులు ఇద్దరు అక్కలు, వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయిపోయింది. రాశి కన్యారాశి, డేట్ ఆఫ్ బర్త్ ఇరవై ఐదు ఒకటి రెండు వేలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ఎత్తు ఐదు అడుగుల మూడు అంగుళాలు, colour fair, MCom. Colour fair అంటే తప్పు. కాబోయే వరుడు వేముల రాజశేఖర్, తల్లి గారి పేరు, తండ్రి పేరు రాజేశం, తల్లి లక్ష్మి గారు, సోదరులు సాగర్, సోదరిమణి ఒకరున్నారు బాలశ్రీ. జన్మనామం నూతన్, జన్మ నక్షత్రం అనురాధ, రాశి, పుట్టిన తేదీ ముప్పై నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు, వయసు ఇరవై ఏడు సంవత్సరాలు, ఎత్తు ఐదు అడుగుల ఎనిమిది అంగుళాలు, ఎంబీఏ. తను చేస్తున్న ఉద్యోగం యాక్సెంచర్. లక్షంపేట అండి, వా లక్షంపేట వాస్తవ్యులు, లక్షంపేట వాస్తవ్యులు. Phone number nine nine five nine seven six eight seven.